AB వెంకటేశ్వరావు ఆయన ఐపీఎస్ ఆఫీసరు, నాకు బాగా తెలుసు. మా జిల్లా నుంచి కూడా ఎస్పీగా చేశారు ఆయన, నాకు బాగా పరిచయం కూడా. అయ్యా AB వెంకటేశ్వరావు, మీరు మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా మేమందరం ఖండిస్తున్నాం. ఏదో అలగా జనం అంటే కాపులందరూ అలగాక కనపడ్డారా, ఏదో నలుగురు కాపులు వచ్చి ఇక్కడ మాట్లాడేశారని చెప్పేసి ప్రభుత్వం దిగి వచ్చేసిందని చెప్పేసి మాట్లాడుతున్నారు మీరు నిన్న కాకమన్నా. వీళ్ళందరూ అలగా జనం కాదు, మీకు కొమ్ము కాసి ఇప్పుడు ఇక్కడ గొంతు చించుకుని మాట్లాడినటువంటి ఆమన్ సోములు కానీ, లేకపోతే ఈ రాము గారు కానీ, ఇలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడిన ఇవన్నీ కూడా గత ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో దించాలి అని మీ ప్రభుత్వానికి, మీ కూటమి పార్టీకి అహర్నిశలో పనిచేసినటువంటి వాళ్ళు. నాకు ఎంతో సన్నిహితమైనటువంటి రాము వాళ్ళు వచ్చి మా నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని బట్టి కూటమిని నెగ్గించాలని చెప్పినటువంటి వ్యక్తులు అందరూ. అంటే నాలాంటి వాడికి వ్యతిరేకంగా, అంటే నేను దాన్ని ఏం తప్పు పట్టలేదు. నేనైతే ఒక ఎమ్మెల్యే అవుతాను, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి మా ఆశలకి అనుకూలంగా ఈ రాష్ట్రానికి ఎప్పుడన్నా ముఖ్యమంత్రి అవుతాడేమో అనేటువంటి ఒక ఆశతోటి, కోరికతోటి కులాన్ని పక్కన పెట్టి పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ, పార్టీలను పక్కన పెట్టి. ఈరోజు మీరు నిన్న మాట్లాడేటప్పుడు ఈ అలగా జనం ఏదో నలుగురు వచ్చి మాట పనికిమాలిన వాళ్ళు వచ్చి మాట్లాడేశారని చెప్పేసి ప్రభుత్వం ఎలా చేయొచ్చా అనేటువంటిది మీరు అడుగుతున్నారు. మీరు అడిగిన దాంట్లో నాకు ఒక ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రకటన మీద ఒక అనుమానం కూడా వ్యక్తం అవుతుంది. మీరు ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉండి పనిచేశారు గతంలోనే, మీకు చట్టాల గురించి తెలియదని నేను అంటలేదు. ఈరోజు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, మీరు మాట్లాడేటప్పుడు దీనికి ఒక చట్టబద్ధత ఉందా మీరు ఇచ్చినటువంటి ప్యాకేజీకి, దీనికి ఒక జీవో ఉందా, దీనికి ఏమైనా చట్టం చేశారా మీరు, మీరు ఏమన్నానే మీకు ఏమైనా అధికారం ఉందా అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీసి అడిగారు. మీకు సమా మీరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉంది. మా అందరికీ కూడా అనుమానం వస్తుంది, మీరు ఏదో కంటి తుడుపుగా చేశారా లేకపోతే అంటే మాకు అనుమానం అయితే ఇప్పుడు దాకా లేదు. ఒక సీనియర్ అధికారిగా ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్లో ఒక సీనియర్ అధికారిగా ఉన్నటువంటి ఆయన మాట్లాడిన తర్వాత అది నిజమేమో అని కూడా అనిపిస్తుంది మాకు ఈవేళ. ఇది ఏదన్నా పక్కదారి పట్టించడానికి కంటి తుడుపు కట్ట కింద ఈ ఉద్యమాన్ని ఏదో నాలుగు రోజులు చల్లార్చడం కోసం చేసినటువంటి ప్రకటన అనేటువంటిది మాకు అంతకు ముందైతే అనుమానం లేదు, నమ్మకం ఉంది మీరు చెప్పిన దాని మీద. కానీ ఆయన చెప్పిన దాని మీద మాకు అనుమానం వస్తుంది కాబట్టి ఆయనకి వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది, ప్రకటించినటువంటి హోమ్ మినిస్టర్ కూడా ఉందనేటువంటిది సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.